విశాఖలో గుట్టు చప్పుడు కాకుండా సాగుతున్న క్రికెట్ బెట్టింగ్లు కలకలం రేపుతున్నాయి. విశాఖ కేంద్రంగా ఓ ముఠా బెట్టింగ్ కార్యకలాపాలు నిర్వహిస్తుండడం సంచలనం సృష్టిస్తోంది. అయితే బెట్టింగ్లతో అమాయకులను ఎరవేసి నిలువునా ముంచేస్తున్న ముఠా ఆట కట్టిస్తున్నారు విశాఖ పోలీసులు. క్రికెట్ బెట్టింగ్లపై సమాచారం అందుకున్న విశాఖ పోలీసులు స్పెషల్ ఆపరేషన్తో గుట్టు రట్టు చేస్తున్నారు. బెట్టింగ్ నిర్వాహకుల కూపీలాగుతూ అరెస్టుల పర్వం కొనసాగిస్తున్నారు. ఈ క్రమంలోనే తాజాగా మరో ముగ్గురిని అరెస్ట్ చేశారు. క్రికెట్ బెట్టింగ్ కేసులో మొత్తంగా ఎనిమిది మందిని అరెస్ట్ చేసి కటకటాల వెనక్కి నెట్టారు విశాఖ పోలీసులు. ఇక తాజాగా అరెస్ట్ అయిన ముగ్గురు క్రికెట్ బుకీలను విచారించిన విశాఖ పోలీసులు కీలక విషయాలు రాబట్టారు. విశాఖ కేంద్రంగా ఓ ముఠా ఆర్గనైజ్డ్ గా క్రికెట్ బెట్టింగ్ నిర్వహిస్తున్నట్లుగా గుర్తించారు. వందల కోట్ల రూపాయల లావాదేవీలు జరుగుతున్నట్లు డేటా సేకరించారు. అయితే ఈ క్రికెట్ బెట్టింగ్ ముఠా వెనుక ఎవరున్నారు అనే దానిపై విశాఖ పోలీసులు ప్రత్యేకంగా దృష్టి సారించారు. క్రికెట్ బెట్టింగ్ లో నిందితులందరినీ గుర్తించి అరెస్ట్ చేస్తామన్నారు విశాఖ సిపి శంఖబ్రత బాగ్చి. విశాఖలో ఎట్టి పరిస్థితుల్లోనూ క్రికెట్ బెట్టింగ్లు జరగనివ్వబోమని ఆయన స్పష్టం చేశారు.
ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో టెస్ట్, ట్రీట్మెంట్స్, థెరపీస్ అన్ని scientifically design in the good hands of science. Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్ కి కాల్ చేయండి.
పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి ఖాజా సిద్ధంగా ఉన్నారు. ఖాజా, బెట్టింగ్ మాఫియాలు ఇప్పటి వరకు ఎనిమిది మందిని అరెస్ట్ చేశారని తెలుస్తోంది. ఇంకా ఎంతమంది ఉండుంటారు అని అనుమానిస్తున్నారు? దీని వెనక ఎవరున్నారు?
ఖచ్చితంగా ఇదే అంశంపై ఇప్పుడు పోలీసులు పూర్తి స్థాయిలో వర్కౌట్ చేస్తున్నారు. అయితే విశాఖ కేంద్రంగా బెట్టింగ్ ముఠా మాఫియాగా ఏర్పడి ఈ విశాఖ కేంద్రంగానే ఆ బెట్టింగ్ వ్యవహారాలు నిర్వహిస్తుందని పోలీసులకు ఒక సమాచారం అందింది. దీంతో వర్కౌట్ చేసేసరికి పెదవాల్తేరులోని ఓ అపార్ట్మెంట్లో లగుడు రవికుమార్ అనే ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. అతని నుంచి ల్యాప్టాప్తో పాటు పలు సెల్ ఫోన్లను కూడా సీజ్ చేశారు. ఇది ఈ నెల ఆరో తేదీన జరిగింది. ఆ తర్వాత అందులో ఉన్న డిజిటల్ డేటా ఏదైతే ఉందో ల్యాప్టాప్లో, సెల్ ఫోన్లో దాన్ని పరిశోధించేసరికి మరికొన్ని మూలాలు కూడా లభించాయి. దీంతోపాటు అతని దగ్గర దాదాపుగా ఎనభైకి పైగా బ్యాంకు అకౌంట్లతో పాటు మరికొన్ని యూపీఐ ఐడీలు, ఆర్థిక లావాదేవీలకు సంబంధించిన ట్రాన్సాక్షన్ సంబంధించిన ఐడీలు కూడా పోలీసులు గుర్తించారు. దీంతో ఈ కేసుతో సంబంధం ఉన్న బోర రవికుమార్, త్రినాథ్, జిలానీతో పాటు కాకినాడ జిల్లాకు చెందిన కార్తీక్, ఈ నలుగురు పేర్లు కూడా పోలీసులు ఆ కేసులో చేర్చి అరెస్ట్ చేశారు. మొత్తం ఐదుగురిని తొలి విడతగా అరెస్ట్ చేశారు. ఆ తర్వాత వాళ్ళని విచారించిన తర్వాత మరిన్ని వాళ్లకు ఈ ముఠాకు సహకరిస్తున్న మరికొంతమందిపై కూడా కూపీలాగి మరో ముగ్గురిని కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. ఇప్పటి వరకు ఎనిమిది మందిని పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే దీనిపై ఇంకా పోలీసులు వర్కౌట్ చేస్తూ ఉన్నారు, ఇంకా కూపీ లాగుతున్నారు. సేకరించిన డిజిటల్ ఎవిడెన్స్ ఆధారంగా ఇంకా చాలా వరకు మూలాలు ఉన్నాయి. కేవలం విశాఖకే పరిమితం కాకుండా పొరుగు జిల్లాల్లో కూడా ఈ ముఫా ముఠా మాఫియా వేళ్లూనుకుందని ఇప్పటికే సమాచారం అందింది. దీనికి పైగా పెద్దల హస్తం కూడా ఉండి ఉండొచ్చనే అనుమానాలు ఉన్నాయి. ఎందుకంటే తొలుత ఒక ఐదు మందిని అరెస్ట్ చేసిన తర్వాత పోలీసులకు కొన్ని రకాల ఫోన్ కాల్స్ అలాగే ఒత్తిళ్లు కూడా వచ్చినట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే సిపి శంఖబ్రత బాగ్చితో పాటు సైబర్ క్రైమ్ పోలీసులు ప్రత్యేకంగా దీనిపై ప్రత్యేకంగా దృష్టి సారించి ప్రత్యేక బృందంగా రంగంలోకి దిగి ఆ కూపి లాగుతున్నారు. ఎక్కడో ముంబై, ఢిల్లీ లాంటి మహానగరాల్లో ఇటువంటి బెట్టింగ్ కార్యకలాపాలు ముఠా ఆర్గనైజ్డ్గా క్రైమ్ చేస్తుంది. అయితే విశాఖలో ఈ ఆర్గనైజ్డ్ క్రైమ్ మళ్ళీ ప్రారంభమవడం ఒక్కసారిగా పోలీసులు కలవరాన్ని నింపింది. అయితే విశాఖలో ఇటువంటి కార్యకలాపాలు లేకుండా చేస్తామని సిపి ఇప్పటికీ చెప్తున్నారు. అయితే రెండు వేల పదమూడులో ఒక పదకొండు మందిని అరెస్ట్ చేశారు విశాఖ కేంద్రంగానే సాగుతున్న ముఠాని. దీనికి సంబంధించిన మూలాలు పొరుగు జిల్లాలతో పాటు పక్క జిల్లాల్లో కూడా వ్యాపించి ఉన్నాయి. దీంతో దాదాపుగా మూడు వందల యాభై కోట్లకు పైగా ట్రాన్సాక్షన్ జరిగినట్టు రెండు వేల పదమూడులో తెలిసారు. ఆ తర్వాత బెట్టింగ్ వ్యవహారాలు పూర్తిగా విశాఖ నుంచి వెళ్ళిపోయాయి, ఇక్కడ ఫుల్ స్టాప్ పడ్డాయి. అయితే తాజాగా ఈ బెట్టింగ్ వ్యవహారం మరోసారి మాఫియా ముఠా వ్యవహారం వెలుగులోకి వచ్చిన తర్వాత దీనిపై వర్కౌట్ చేసేసరికి కేవలం ఏ వన్ నిందితుడు ఎవరైతే ఈ లగుడు రవికుమార్ ఉన్నారో అతని బ్యాంక్ ఖాతాల ద్వారానే కేవలం దాదాపుగా ఆ వందల కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్ జరిగినట్టుగా పోలీసులు గుర్తించారు. దీంతోపాటు మిగతా ఇప్పటి వరకు ఆ ఎనిమిది మంది ఎవరైతే అరెస్ట్ అయ్యారో వాళ్ళ డేటాను కూడా ప్రస్తుతం విశ్లేషిస్తున్నారు. దీని ఒక పెద్దల హస్తం కూడా ఉండి ఉండొచ్చన్న అభిప్రాయం ఉంది. ఎవరి సహకారం లేకుండా ఈ స్థాయిలో విశాఖ కేంద్రంగా ఈ ముఠా కార్యకలాపాలు ఎలా జరుగుతాయి అన్నది కూడా ఇప్పుడు చాలామంది ప్రశ్నిస్తూ ఉన్నారు, అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అయితే దీని వెనుక ఇంకా ఎవరెవరు ఉన్నారు, ఎవరి పాత్ర ఎంతంత, ఇంకా ఎంత మేర ట్రాన్సాక్షన్ జరిగాయి, ఎవరెవరి ద్వారా వీళ్ళు టార్గెట్ చేసి ఈ లావాదేవీలను సేకరించారు, సేకరించిన ఈ నగదును ఎవరెవరికి చేతులు మారాయి, ఎవరెవరు పంచుకుంటున్నారు, ఏ ఏ ప్రాంతాలకు వెళ్తుందనే దానిపై పోలీసులు పూర్తి స్థాయిలో వర్కౌట్ చేస్తున్నారు. ఇప్పటికే ఆన్లైన్ ద్వారా ఈ బెట్టింగ్ నిర్వహణ చేస్తున్నట్టు గుర్తించారు.
యా.
ఒక యాప్ను తీసుకుని దాని ద్వారా ఆన్లైన్లో కొన్ని రకాల కాయిన్స్ రూపంలో అలాగే సేకరించిన నగదు ఏదైతే ఉందో అది బిట్ కాయిన్ల రూపంలో కూడా ట్రాన్సాక్షన్ చేసినట్టు కూడా పోలీసులు ప్రాథమికంగా గుర్తించారు. పూర్తి స్థాయిలో దీనిపై వర్కౌట్ చేసి దీని వెనుక ఎవరున్నా సరే వారందరినీ కూడా ఒక్కొక్కరిగా ఆధారాలను సేకరించి పట్టుకుని అరెస్ట్ చేస్తామని సిపి శంఖబ్రత బాగ్చి చెప్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో విశాఖ నుంచి ఈ బెట్టింగ్ మాఫియా లేకుండా చేస్తాము, క్రికెట్ బెట్టింగ్ వ్యవహారాలు లేకుండా చేస్తాము, అమాయకులను నిలువునా ముంచి వాళ్ళని క్యాష్ చేసుకుంటున్న ఇటువంటి మొహ ముఠాల భరతం పడతామని పోలీసులు చెబుతూ ఉన్నారు.